హాయ్ హలో నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. నేను ఈరోజు మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండల్ కలమడుగు గ్రామంలో ఉన్నానండి. గోదావరి ప్రాంతంలో ఉన్నాను. ఈరోజు శివరాత్రి కాబట్టి చాలామంది భక్తులు గోదావరి ప్రాంతానికి వచ్చేసి స్నానాలు చేసుకుంటూ ఆ యొక్క శివుని యొక్క నామస్మరణతో భక్తులు నామస్మరణతో తేలియాడతారు. అలాగే ఈ కలమడుగు గ్రామంలో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ రోడ్ అయితేనేమి చాలా గోదావరికి వచ్చే రావడానికి గోదావరి రోడ్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి చాలామంది భక్తులు వస్తారు. చాలా ఇక్కడ ఏంటంటే ఇక్కడ అత్తమడుగు అనే ప్రాంతం ఉంటుంది. అది లోట లోతట్టు ప్రాంతం, చాలా అంటే లా చాలా అంటే చాలా లోతట్టుగా ఉంటుంది ఆ ప్రాంతం వాటర్తోని. అటైతే ఏ భక్తులు పోకుండా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకున్నారు ఇక్కడ వాళ్ళైతే. ఒకసారి మనం ఈ అత్తమడుగు ఒక విజువల్స్ కూడా మనం చూపెట్టచ్చండి. అక్కడ అక్కడ కనిపించేదే అత్తమడుగు. అక్కడ మాత్రం ఏ భక్తులు పోకుండా మాత్రం చాలా తగును చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే చాలా లోతట్టు ప్రాంతం కాబట్టి అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అత్తమడుగులో కాబట్టి అక్కడ అందరూ ఎవరిని ఏ భక్తుల్ని కూడా అక్కడికి పంపించలేదు. అలాగే మనం ఒకసారి విజువల్స్ చూసుకోవచ్చు. ఇటైతే చాలా మంది పూజలు చేసుకుంటున్నారు గంగమ్మ తల్లికి కానీ అలాగే శివుని యొక్క నామస్మరణతోని మాత్రం చాలామంది భక్తులు వచ్చి పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వీళ్ళని మనం అడిగి తెలుసుకుందాం ఈరోజు శివుని యొక్క పూజలు ఎలా చేస్తే మనకు అనుగ్రహం ఇస్తాడు శివుడు, ఈరోజు ఎలా దేవుణ్ణి ఎలా స్మరించాలి, దాని గురించి మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పమ్మ, ఈరోజు మనం ఎలా పూజ చేస్తే మనకు శివుడు మనకు అనుగ్రహిస్తాడు?
మేము తెల్లారి లేచి ఐదు గంటలకు లేచి గోదావరికి వచ్చి బస్సులతోని అందరం పూజలు చేసుకొని ఇంటికి పోయి మేము మళ్ళా జాగారాలు ముట్టించుకొని ఉండలు చేసి దేవుని కట్టి శివుని పూజలు చేస్తాం.
అమ్మ ఏమని కోరుకుంటారమ్మా పూజ చేసిన?
మేము దేవునికి మాకు పిల్లలు అందరూ చల్లగా ఉండాలి, మా ఇల్లు అందరూ చల్లగా ఉండాలని దేవుని కోరుకుంటాం. నా పిల్లలకు అంతే
అమ్మ మీరు చెప్పండి, మీరు
గంతే ఇక మేము గంతే ఇక గంతే ఇక పెద్ద మనిషి చెప్పింది కదా.
అంతేనా? అదే మరి మీరేం కోరుకున్నారమ్మా? మీ మనసులో ఇంకుంటాయి కదా కోరికలు దేవుని.
మా మనసులో మా పిల్లలకు దవక మా కుటుంబానికి మా మనవరాళ్ళకు ఉద్యోగం రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నా శివుని.
అందరి కుటుంబం సభ మంచిగా.
ఇంకో భక్తురాలు కూడా ఉన్నది, ఏమని మనం అడుగు తెలుసుకుందాం. అమ్మ మీరు ఏ విధంగా పూజలు చేస్తారు ఎట్లా చెప్పండి అమ్మా, చెప్పండి ఏ విధంగా పూజ చేస్తారు, ఎట్లా ఈరోజు ఎట్లా దేవుణ్ణి మొక్కితే మనకు దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు?
దేవునికి మనసు పూర్తిగా ఒక్క పొత్తు నుండి జాగారం ముట్టించి మన కోరికలు ఏవి ఉంటే అవి తీర్చాలి తండ్రి అని మనం దేవుని ప్రార్థించుకొని తెల్లారి మూడింటి రాక జాగారం చేయాలి.
అమ్మ తెల్లారి మూడు గంటల దాకా అంటే ఒక్క పొద్దుతో ఏం తినకుండా.
ఒక ఏం తినకుండానే మేము జాగారం ముట్టిస్తాం. జాగారం ముట్టించిరాక ఏం కూడా తినం.
అమ్మ మరి గోదావరికి వచ్చి గంగమ్మ తల్లికి ఏం కోరుకుంటారమ్మా? గంగమ్మ తల్లి పూజలు చేస్తారు కదా.
గంగమ్మ తల్లికి మమ్మల్ని ఎల్లకాలం చల్లగా చూడు తల్లి అని కోరుకుంటాం.
చూస్తారు కదా, ఇక్కడైతే భక్తులైతే వాళ్ళ మనస్ఫూర్తిగా మొక్కుతే కోరికలు నెరవేరుతాయని వాళ్ళ యొక్క భక్తుల యొక్క విశ్వాసం.
అంటే శివుని యొక్క పవిత్రమైన దినం ఈరోజు కాబట్టి ఈ శివునికి ఎలాంటి పూజలు చేస్తే మన శివుడు మనకు ఏ విధంగా పూజలు చేస్తే శివుని యొక్క అనుగ్రహం మన పైన ఉంటుంది, మీ మాటల్లో కొంచెం చెప్పండి.
శివునికి పొద్దున లేచి మనం స్నానం చేసేసి గోదావరికి వచ్చి స్నానం చేసి పోయి మనం జొన్న పాలాలు అని ఉంటాయి, ఆ జొన్న పాలాలు వేయించుకొని సాయంత్రం వరకు మనం ఇంట్లో కూడా దేవుణ్ణి పూజించుకొని సాయంత్రము వాటిలను జొన్న పాలాలను పిండిగా మార్చి ఉండలు కట్టి ఆ దేవునికి పొద్దుకి దీపం వెలిగించి ఆ ఉండలను ఆడ ఆరాధన చేయాలి. ఇది మన తాతల తండ్రుల నాటి నుంచి పురాతనం నుంచి వచ్చే ఆచారము. దీనికి మనము దేవుడు అనుగ్రహించాలని అంటే మనం ఒక దీపాంతి అనే ఉంటుంది, చిప్పలో నూనె చిప్పలు రెండు చిప్పలు తీసుకొని నూనె పోసి దానికి గండలు జిలక ముట్టిస్తారు. ముట్టించిన తర్వాత అది ఉదయము మనము ఉదయము ఒక పొద్దు ఇడిసే వరకు కూడా అది వెలుగుతూనే ఉండాలి దీపం.
దీపం.
అది దీని ఆచారం అంటే.
ఇంతకుముందు మనం కలమడుగు గ్రామంలో ఉన్నటువంటి గోదావరి ప్రాంతాన్ని కూడా మనం సందర్శించాము. అక్కడ కూడా చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారు అక్కడికి కూడా. అంతే అదేవిధంగా ఇప్పుడు నేను ప్రస్తుతానికి ధర్మారం ధర్మారం గ్రామం యొక్క గోదావరి ప్రాంతంలో ఉన్నానండి. ఈడ కూడా చాలా మంది వచ్చారు. దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది భక్తులు కూడా ఇక్కడికి సందర్శించారు. ఇక్కడ వచ్చి పుణ్యస్నానాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఇక్కడ మన ముందున్నది తాజా మాజీ సర్పంచ్ గారు దుర్గం గంగాధర్ గారు ఇక్కడ ఉన్నారు. తనని మనం అడిగి తెలుసుకుందాం. ఇలా ఇక్కడ ఎందుకు ఏం అడగాలనుకుంటున్నా అంటే ఇక్కడ చాలామంది భక్తులు వచ్చారు కదా, అందులో మనకు లేడీస్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేశారని మనం దాని గురించి మనం ఇక్కడ మాజీ సర్పంచ్ గారిని మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇక్కడ ప్రస్తుతానికి దాదాపు ఎంత లేదన్నా ఏడు వేల ఎనిమిది ఏడు ఏడు నుంచి ఎనిమిది వేల మంది ఇక్కడికి భక్తులు వచ్చారు. ఇక్కడ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేశారు? ఇక్కడ ఉన్నటువంటి జన్నారం మండలం నుంచి కాకుండా వివిధ గ్రామాల నుంచి కూడా దూస వేరే మండలాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ వచ్చే పరిస్థితి ఇక్కడ ఉన్నది. కాబట్టి వాళ్ళందరికీ మీరు ఏం ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ముందుగా జన్నారం మండల ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా మా గ్రామాన్ని, మా మండలాన్ని, మా రాష్ట్రాన్ని ఆ శంకరుడు సుభిక్షంగా ఉంచాలని కోరుకుంటూ, మా ధర్మారం గ్రామానికి కిలోమీటర్ దూరంలో గోదావరమ్మ తల్లి ఉంటుంది కాబట్టి ధర్మారం నుంచి ధర్మారం వరకే డాంబో రోడ్ ఉంది. అక్కడి నుంచి మామూలు రోడ్ ఉంది కాబట్టి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, దుమ్ము రాకుండా వాటర్ ట్యాంకులతోటి గ్రామ పంచాయతీ నుండి వాటర్ ట్యాంక్ నుండి నీళ్లు చల్లించడం జరిగింది. అదేవిధంగా మన స్త్రీలు, ఆడవాళ్ళు, మా తల్లులు బట్టలు మార్చుకోవడం కోసం సామ్యాలు ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలోని సన్ రైజర్స్ యూత్కు నా తరపున మరియు మా గ్రామ ప్రజల తరపున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళు ప్రతి సంవత్సరం దాదాపు పది సంవత్సరాల నుండి అల్పాహారము ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు దాదాపు ఒక ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది వాళ్ళే వంట చేసుకుంటూ వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు ఎవరిని ఎలాంటి సహాయం అడగకుండా వాళ్ళు సొంత ఖర్చులతోటి వాళ్ళకు అల్పాహారము ఏర్పాటు చేస్తున్నారు.
దాదాపు
కాబట్టి వాళ్ళకి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, ఈ ఎలా ఏమైనా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కల అసౌకర్యం కలగకుండా పోలీసు వాళ్ళు కానీ మరియు మా ఊరి గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ అన్ని వేళలా అండదండలుగా ఉంటూ మా గ్రామ యువకులు కూడా మంచినీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రామం
అదేవిధంగా గల్ఫ్ గల్ఫ్ అసోసియేషన్ వాళ్ళు మంచినీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మగ్గిడి గంగయ్య తాజా మాజా సర్పంచి వాళ్ళ తండ్రి ఆయన కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది.
కుమార్
వారికి కూడా మా గ్రామం తరపున, మా ప్రజల తరపున నమస్కారం తెలియజేస్తూ, ఎవరికైనా భక్తులకు ఎలాంటి అసౌకర్యం అసౌకర్యం కలిగించినా మమ్మల్ని క్షమించగలరని కోరుతూ మా ఊరిని, మా వాడని, మా మండలాన్ని, మా తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా, మా ఎమ్మెల్యే గారిని సుభిక్షంగా ఉంచాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటూ
ఇప్పుడు మన ధర్మారం గ్రామం నుంచి గోదావరికి వచ్చే రోడ్ అయితే అంతా బాగేం లేదు, చాలా కొంచెం ఇబ్బందికరంగా అవుతుంది. అంటే ఇప్పుడు కాదు, ప్రతి ఏటా ఈ మహాశివ శివరాత్రికి అనే భక్తులు వచ్చే వస్తున్నారని కాదు, ఇంకా నార్మల్ డేస్ అప్పుడు కూడా అలాగనే ఉంటుంది రోడ్. కాబట్టి మీరు దానికి మీరు ఏం చేద్దాం అనుకుంటారు? ఈ గవర్నమెంట్ తరపున ఏం కోరుకుంటారు మీరు?
గౌరవ ఎమ్మెల్యే వెడమ బొజ్జు గారికి నమస్కారములు. మా ఊ మా ఊరు గోదావరి దగ్గరనే ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది కాబట్టి ఈ కిలోమీటర్ వరకు డాంబోరు వేయించడానికి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ పుష్కరాల ఇప్పుడు ఇది శివ మహాశివరాత్రి కాకుండా మేము ఇక్కడ పండగలకు కానీ పబ్బాలకు కానీ
శుభ్రకాలు.
శుభ కార్యక్రమాలకు ఈ గోదావరికి వస్తాము. ప మధ్యలో గోండు కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికే పశువులు కానీ వాళ్ళు స్నానం చేయడానికి, బట్టలు పిండడానికి అందరూ ఇక్కడికే వస్తారు. కాబట్టి ఈ వచ్చే పుష్కర ఘాటు వరకు పుష్కర ఘాటు ఏర్పాటు చేయాలని మనవి చేస్తూ మా గ్రామం తరపున, మా కాంగ్రెస్ పార్టీ తరపున మా ఎమ్మెల్యే గారికి విన్నవించి రోడ్డు అయ్యే విధంగా, అదే విధంగా పుష్కర ఘాటు అయ్యే విధంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా గ్రామం తరపున పుష్కర పుష్కరాలప్పుడు పుష్కర ఘాటు శాంక్షన్ చేయించడానికి మా మా గ్రామంలో మా గ్రామస్తులు అందరూ కలిసి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి శాయశక్తులా కృషి చేసి, అలాగే మా గోదావరి ఒడ్డున గంగమ్మ తల్లి ఉంది కాబట్టి గంగమ్మ తల్లికి కూడా చుట్టూ పరడ కూడా కానీ దానికి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసి మా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని ఊరి తరపున కోరు కోరుకుంటూ.
ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ధర్మారం గ్రామంలో ఉన్నటువంటి గోదావరి ప్రాంతానికి వచ్చినాం. ఇక్కడైతే మన ధర్మారం గ్రామానికి చెందినటువంటి సన్ రైజ్ యూత్ వాళ్ళు మాత్రం ప్రతి ఏటా కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న అల్పాహారం పెట్టిస్తున్నారు. ఇక్కడికి వచ్చే గోదావరికి వచ్చే భక్తులందరికీ అల్పాహారం అయితే పెట్టిస్తున్నారు. సన్ రైజ్ యూత్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. వీళ్ళతో మనం మాట్లాడి మనం తెలుసుకుందామండి. సాయి గారు, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అల్పాహారం పెట్టిస్తున్నారు? మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడికి వచ్చే భక్తులకు ఈ విధంగా అల్పాహారం పెట్టించాలని?
గత సిక్స్ గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ అల్పాహారం చేస్తున్నాం. మా యూత్ స్టార్ట్ చేసి వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. అలాగే రెండు వేల నుంచి మూడు వేల మంది భక్తులు వస్తారు. అందులోనే చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. ఇక్కడ వచ్చే వాళ్ళకి ఎండ వల్ల ఇబ్బంది అవుతుంది, ఇంటికి అయ్యేసరికి లేట్ అవుతుంది కనుక ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాం. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మేము ఓన్లీ ఒక సన్ రైజర్స్ యూత్ వాళ్ళము ఇక్కడ ప్రతి సంవత్సరం ఇట్లా ఏర్పాటు చేస్తున్నాం. అట్లనే యూత్ అధ్యక్షులు మంతెన శేఖర్ గారు వాళ్ళ నిర్ణయం మేరకు ఉపాధ్యక్షులు సుదర్శన్, హరికృష్ణ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇట్లా చేస్తున్నాం.
గోదావరి పుణ్యస్నానానికి చాలామంది భక్తులు వస్తున్నారు.
మేము దాదాపు ప్రతి సంవత్సరం ఒక క్వింటల్ వరకు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక రెండు వేల నుండి మూడు వేల మధ్యలో భక్తులు అల్పాహారాన్ని స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఒక ముప్పై నుండి నలభై వేల మధ్యలో ఖర్చు వస్తుంది. అది కూడా మా యూత్ సభ్యులు అందరూ తలో చేసి ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతం చేస్తున్నాం. పేద పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరినీ దృష్టిలో ఉంచుకొని ఈ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అల్పాహారాన్ని స్వీకరించి మా యూత్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. గోదావరి పుణ్యస్నానాలకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఆ మహాశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మా యూత్ తరపున అందరం కోరుకుంటున్నాం.
చూశారు కదా, ఈ యొక్క సన్ రైజ్ వాళ్ళ యూత్ సభ్యులు మనం మాట్లాడారు. దాదాపు ముప్పై వేల నుంచి నలభై వేల ఖర్చు వస్తుందంటున్నారు ప్రతి ఏటా. దానికి సన్ రైజ్ యూత్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ నా యూట్యూబ్ ఛానల్ తరపున, ఇంకా అట్లాగే ఇక్కడ వచ్చిన గోదావరి ప్రాంత తీరానికి వచ్చిన భక్తులందరి తరపున కూడా వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పుణ్యక్షేత్రంలో చాలామంది మా జన్నారం మండల వాసులే కాక మరి అక్కడ నాగోబా జాతర ఏదైతే జరుగుతుందో కెస్లాపూర్ నుండి కూడా అక్కడ గిరిజనులు వచ్చి మా యొక్క ఈ గోదావరి నుంచి నీళ్ళు నీళ్లు తీసుకుపోతారు. కావున ఇక్కడికి మా జన్నారం మండలం నుండి ప్రతి గ్రామం నుంచి ప్రతి భక్తులు కూడా దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది భక్తులు మా ధర్మారం గోదావరి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా గత ఆరు సంవత్సరాల నుండి మా ధర్మారం గ్రామానికి చెందినటువంటి సన్ రైజ్ యూత్ పిల్లలు ప్రతి సంవత్సరం దాదాపు ఇంచుమించు ఒక నలభై నుంచి యాభై వేల రూపాయల ఖర్చుతోని ఇక్కడ మహా పుణ్యక్షేత్రంలో మంచి అల్పాహారాన్ని తయారు చేసి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మా ధర్మారం గ్రామంలో గంగపుత్ర సంఘం వాళ్ళు వాళ్ళ యూత్ తరపున వాళ్ళు కూడా శిరప్రసాదాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మహా పుణ్యక్షేత్రంగా ఇక్కడ పేరు ఉన్నటువంటి ధర్మారం గ్రామంలో ఈ అత్తమ్మడుగు నుంచి కిందికి వాటర్ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరిస్తుండ్రు. మరి అదేవిధంగా దీనికి మున్ముందు మరి మా దగ్గర ఉన్నటువంటి సౌకర్యం చాలా చక్కగా ఉంది. బాదంపల్లి కావచ్చు, మన కలమడ కావచ్చు, అక్కడ రేవులో ఇంత ప్లేస్ లేదు. మీరు అందరికీ కూడా ఇప్పుడు చూస్తుంటే మీకు వీడియో కెమెరా కూడా కనబడుతుంది. ఇంత ప్లేస్ అక్కడ లేదు. మాకు చాలా విశాలమైనటువంటి ప్లేస్ ఉంది. అప్పుడు గత ప్రభుత్వం కూడా మాకు పుష్కరాల్లో ఈ గ్రామాన్ని ఎంపిక చేయలేదు, పక్క గ్రామాలు ఎంపిక చేసింది. కావున మరి ఈసారి ఇక్కడ చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం కూడా వెంటనే మాకు నెక్స్ట్ వచ్చేటువంటి పుష్కరాలకు మా గ్రా ధర్మారం గ్రామాన్ని ఎంపిక చేసి మాకు నిధులు విడుదల చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
సూపర్ మాట్లాడినా.